Welcome to Azad News. Medak పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపోలో బుధవారం ఈ రోజు డిపో మేనేజర్ సురేఖ ఆధ్వర్యంలో 11 గంటల నుంచి 12 గంటల వరకు డయల్ your DM కార్యక్రమాన్ని నిర్వహించారు.
డిపో మేనేజర్ సురేఖ వచ్చిన కాల్స్ ని రిసీవ్ చేసుకుని అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. సందర్భంగా డిపో మేనేజర్ సురేఖ మాట్లాడుతూ డయల్ your డిఎంలో భాగంగా ప్రయాణికుల తరపున 14 కాల్స్ వచ్చాయని, అందులో ముఖ్యంగా మెదక్ నుండి సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు జేబీఎస్కు బస్సులు లేక ఇబ్బంది పడుతున్నామని, మెదక్ గుండారం కామారెడ్డి రూట్లో బస్సు వేయాలని, మెదక్ జహీరాబాద్ వయా ఎల్లాపూర్ బస్సు కావాలని వివిధ సమస్యలు ప్రయాణికులు కోరారని అన్నారు. అడిగిన ప్రశ్నలకు డిపో మేనేజర్ సురేఖ సమాధానమిస్తూ సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు జేబీఎస్కు బస్సు సమస్య పరిష్కరిస్తామని అన్నారు. కొత్త రూట్లలో బస్సుల గురించి అడిగిన వాటిపై మా ప్రధాన కార్యాలయానికి ప్రతిపాదన పంపించి తదుపరి అమలు చేస్తామని అన్నారు.
ఈరోజు మెదక్ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి డయల్ your DM కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో భాగంగా మనకి 11 గంటల నుండి 12 గంటల వరకు 14 కాల్స్ తీసుకోవడం జరిగింది. ఈ కాల్స్లో ముఖ్యంగా ఏంటంటే నర్సాపూర్ బస్ స్టేషన్లో పార్కింగ్ సమస్య ఉందని చెప్పేసి, తర్వాత ఈవినింగ్ 6 గంటల నుండి 7 గంటల వరకు జేబీఎస్కి కొంచెం బస్సులు ఇబ్బంది అవుతుందని, తర్వాత మెదక్ గుండారం కామారెడ్డి బస్సులు ఇంప్రూవ్ చేయాలని, మెదక్ నుండి జహీరాబాద్ వయా ఎల్లాపూర్ బస్సులు కావాలని చెప్పేసి ఎక్కువ మంది ప్రయాణికులు కోరడం జరిగింది. వీటిల్లో నర్సాపూర్ పార్కింగ్ సమస్యని మేము ఆల్రెడీ తీర్చేసినాము. త్వరలో అది అలాట్మెంట్ అయిపోతుంది. సాయంత్రం 6:20 నుండి 7 గంటల వరకు జేబీఎస్ బస్సులు మేము వెంటనే అది పరిష్కరించడానికి చూస్తాము. కొత్త రూట్స్ ఏవైతే అడిగారో ఆ రూట్లలో బస్సుల గురించి మేము ప్రపోజల్స్ మా హెడ్ ఆఫీస్కి పంపించి అవి రాగానే ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా గత నెలలో నిర్వహించినటువంటి డైలీ డిఎం కార్యక్రమం 4 కాల్స్ వచ్చాయి. దాంట్లో సిద్దిపేట టైమింగ్స్ అడ్జస్ట్మెంట్ చేయమని చెప్పారు. అవి గత 15వ తారీఖు నుండి ఇంప్లిమెంటేషన్ అయిపోయినాయి. ప్రయాణికులు గమనించి మాకు వాటి గురించి కూడా సరైన సమాచారం ఇవ్వగలరు. తర్వాత వెల్దుర్తి మెదక్ రూట్లో, నర్సాపూర్ వెల్దుర్తి మెదక్ రూట్లో ఇంతకుముందు 2 బస్సులే తిరిగేటివి. గత డైలీ డిఎంలో బస్సులను ఇంక్రీజ్ చేయవలసిందిగా కోరినారు. దాంట్లో భాగంగా గత సోమవారం నుండి 6 ట్రిప్పులు తిప్పుతున్నాము. సో దాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ప్రజలందరూ మా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు, మాకు సలహాలు సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.